హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను కువైట్లో ఎడారిలో పూల చెట్లు చూపిస్తాను చూడండి. ఇది వరకైతే ఎడారిలో చాలా రకాల పూల చెట్లు దొరికేవి, ఇప్పుడైతే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. బక్రీద్ పండగ సమయంలో అయితే ఈ ఎడారిలో మనకు చాలా ఒంటెలు కనిపిస్తాయి. ఇప్పుడైతే దారిలో అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అక్కడెక్కడో ఒక చిన్న ఒంటెల గుంపు వెళ్తాను చూడండి. గల్ఫ్ కంట్రీస్లో ఎడారిలో అంటే ఒంటెలు ఖచ్చితంగా ఉంటాయి. బక్రీద్ సమయంలో అయితేనే చాలా ఎక్కువగా కనిపిస్తాయి. ఇప్పుడైతే కువైట్లో చలికాలం కాబట్టి కువైటీ వాళ్ళు చాలామంది ఇక్కడ ఎడారిలో చిన్న చిన్న టెంట్స్ వేసుకొని ఉన్నారు. మనం వెళ్ళే దారిలో ఎక్కడైనా ఒంటెలు కనిపించాయంటే అవి మన దగ్గరికి వస్తాయి. వాటికి మనం ఏమైనా ఆహారం ఇస్తామేమోనని. ఒక్కోసారి మేమైతే ఈ ఒంటెల కోసము ఆహారం తీసుకొస్తాము. అయితే కొంతమంది ఒంటెల కాపరి వాళ్ళు ఒప్పుకోరు, వాటికి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని. మొత్తానికైతే పూల చెట్ల దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ దారి పొడవునా పూల చెట్లు ఇలా అమ్ముతూనే ఉంటారు. ఒక్క పూల చెట్లే కాదండి, ఇక్కడ రకరకాల పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు కూడా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా కూడా ఎక్కువగా చామంతి చెట్లే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడైతే ఒక్కరోజు అనేమి ప్రత్యేకంగా ఉండదు, ప్రతిరోజు కూడా ఇక్కడ ఇలా పూల చెట్లు అమ్ముతూనే ఉంటారు. బయట నర్సరీలతో పోల్చుకుంటే ఇక్కడ రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. ప్రతి సంవత్సరం నేను తప్పకుండా చలికాలం మొదలవగానే ఇక్కడికి వచ్చి చెట్లు కొంటూ ఉంటాను. చలికాలంలో మాత్రమే చెట్లు పెంచాలన్నా కొనాలన్నా ఇక్కడ ఎండాకాలం రాగానే చెట్లన్నీ చనిపోతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లను గుర్తుపెట్టారా? ఇవి కంప చెట్లండి. మన ఇండియాలో అయితే రోడ్ల పైన ఎక్కడంటే అక్కడ కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఇవి మేము డబ్బులు పెట్టి కొనాలి. ఒక్కో చెట్టు వచ్చి 290 రూపాయలు చెప్తున్నారు. ఇక్కడైతే రకరకాల పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆరెంజ్ చెట్టు అయితే 4000 రూపాయలు చెప్తున్నారు. ఇక్కడైతే పూల చెట్లతో పాటు రకరకాల పచ్చిమిరపకాయల చెట్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నవి ఎర్రవి, నల్లవి. మొదటిసారిగా నేను నల్ల పచ్చిమిరపకాయలు చూస్తున్నాను. ఈ మిరప చెట్టు కొనాలని చూశాను. అయితే ఇక్కడ అమ్మే వాళ్ళు ఎవరూ కనిపించలేదు. చాలాసేపు ఎదురు చూశాను కానీ ఎవరు ఇక్కడ కనిపించలేదు. ఇక్కడైతే ఒక్కో చెట్టు 300 రూపాయలు ఉందనుకోండి. అదే చెట్టు అయితే బయట 1500 రూపాయలు చెప్తారు. అందుకే ఎంత దూరమైనా మేము ఎప్పుడు ఇక్కడికే వచ్చి కొంటూ ఉంటాను. నేనే కాదండి, కువైటీ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి కొంటూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లు చూడండి. ఇండియాలో అయితే రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి. ఇక్కడైతే ఒక్కో చెట్టు 145 రూపాయలు చెప్తున్నారు. ఈ చెట్టు అయితే ఏం చెట్టో నాకు తెలియదు కానీ ఈ ఫ్లవర్ అయితే చూడ్డానికి చాలా బాగుంది. ఇంతకుముందు అయితే నల్ల మిరపకాయలు చూసాను, ఇప్పుడైతే నల్ల టమోటాలు చూస్తున్నాను. ఫస్ట్ టైం అండి ఇలా నేను చాలా దగ్గరగా ఇలా నల్ల టమోటాలు చూడడము. ఈ రోజైతే ఎడారికి నేను తులసి చెట్టు కోసము, మందారాల చెట్టు కోసం వచ్చాను. అయితే ఎక్కడ కూడా తులసి చెట్టు అనేది నాకు దొరకనే లేదు. ఇక్కడైతే కువైట్లో మాకు ఎక్కడ పడితే అక్కడ స్ట్రాబెర్రీ చెట్లు అనేది అమ్ముతూ ఉంటారు. ఇవైతే మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అన్ని చెట్లు ఉన్నాయి కానీ తులసి చెట్టు మాత్రం లేదు. Please subscribe my channel and thanks for watching my video.